హలో అండి, పులిహోరలు ఎన్ని రకాలుగా చేసినా అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఇది బియ్యం రవ్వతో చేసిన నిమ్మకాయ పిండిన పులిహోర. సో ఇది చేయటానికి పెద్దగా మనం శ్రమ పడనవసరం లేదు. బియ్యం రవ్వను ముందు బాగా దోరగా వేయించుకుని దాన్ని కొద్దిగా వాటర్లో ఉడికించాలండి. అయితే అది ఎలా ఉండాలంటే వాటర్ కరెక్ట్గా పదునుగా ఉడికేలా ఉండాలి. ఇలా పదునుగా ఉడికిన ఈ రవ్వని ర పులిహోర చేసినప్పుడు చాలా పొడి పొడిగా వచ్చి బాగుంటుందండి. తర్వాత మనం ఇది తాలింపు గింజలన్నీ వేసుకొని మనం తాలింపు గింజల్లో కొద్దిగా ఇంగువ వేసుకోవాలండి. అప్పుడే చాలా మంచి సువాసనతో బాగుంటుంది. తర్వాత నిమ్మకాయ పిండుకొని మనం మామూలుగానే పులిహోరలాగానే కలిపేసుకోవచ్చు. ఇది బియ్యం అంటే బియ్యంతో వండిన పులిహోర కన్నా ఈ రవ్వతో చేసింది చాలా లైట్గా అనిపిస్తుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ నైట్ డిన్నర్లో కానీ ఎలా అయినా తినొచ్చు. సో పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారండి. చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.